నువ్వు ఒకసారి ఏదో పెద్ద గొడవలో నేను చూసాను ఈ కాంట్రవర్సీ, కరాటే కళ్యాణి గారిది, ఆవిడ నిన్ను కొడుతున్న వీడియో.
అవునవును అవునవును అవునవునవును.
ఏంటి అసలు ఆ గొడవ ఏంటి? నాకు అప్పుడు సిచ్యువేషన్ అంతా అర్థమైంది.
ఇది
నీ ఫేస్, నీ పెర్సెప్షన్ నుంచి నువ్వు ఒక రీజన్ చెప్పావు, ఆవిడ నుంచి ఒక రీజన్ చెప్పావు. అసలు తప్పు చేయకుండా రెండు చేతులు కలవకుండా సౌండ్ రాదు కదా, అసలు నీ తప్పేమి లేదంటావు అందులో?
ఇది లాంగ్ డిబేట్, ఇది ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడాల్సి వస్తుంది. ఉదాహరణ I don't care.
just నువ్వు ఒక Synopsis లా చెప్పు.
సినాప్సిస్ ఏంటంటే తను వచ్చి నా దగ్గరికి డబ్బులు డిమాండ్ చేసింది, గొడవ అయింది.
దేనికి డబ్బులు డిమాండ్ చేసి?
నువ్వు వీడియోలు చేస్తున్నావు, నువ్వు నేను అమ్మాయి మహిళా సంఘము అది ఇది అని, అదే అప్పుడు చెప్పిందే మ్యాటర్ ఇది. మహిళా సంఘము, నువ్వు హైదరాబాద్లో బతకూడదు అది ఇదని ఆమెకు ఎవరు కంప్లైంట్ చేయాలంటే నేను మీ పైన ప్రాంక్ చేస్తాను, చేసే వాళ్ళందరూ యాక్టర్స్ నాతో పాటు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఒప్పించి నేను చేసుకున్న వీడియోస్, మా మ్యూచువల్ ఇంట్రెస్ట్ అది, అండర్స్టాండింగ్ ఇంట్రెస్ట్ అది.
అండర్స్టాండింగ్.
మధ్యలో మీరు ఎవరంటే ఇద్దరు ముగ్గురు వేసుకొని ఒక బాబుని తీసుకొని వచ్చి అట్లా గొడవ అయింది అప్పుడు సిచ్యువేషన్. సో తను లైక్ కష్టపడి, నేను ఉన్నా అండి, హైదరాబాద్ వచ్చా, వీడియోస్ చేసా, సంపాదించా, సినిమా తీసా, కొంతమందికి డబ్బులు ఇచ్చా, జీతాలు ఇచ్చా, నా దగ్గర నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు. ఉదాహరణ ఒక యంగ్స్టర్ని ఇప్పుడు నిన్న ఉదాహరణ జూడియోలో షాపింగ్ చేశా, జూడియోలో షాపింగ్ చేస్తే 35,000 షాపింగ్ చేశా. 35,000 షాపింగ్ ట్యాక్స్ ఎంత కట్టా అనుకుంటున్నారు? 3,200 ట్యాక్స్ కట్టా స్టేట్కి సెంట్రల్కి. నేను సంపాదిస్తేనే కదా కట్టా, బతుకుతున్నా కదా, నేను కొంతమందికి ఉపాధి ఇస్తున్నా కదా. నాలాంటి యువకుల్ని పనిచేసేవాడిని, కష్టపడేవాడిని వచ్చి గెలికి అల్లరి చేస్తే ఇంకా పిల్లలు ఎదుగుతారా? నేనే సరిపోయింది ఆ సిచ్యువేషన్. ఇంకొకడైతే సూసైడ్ చేసుకుంటాడు, భరించగలడా? ఒక ఆడవాళ్ళ మీద పడితే సొసైటీ మొత్తం నువ్వు దొంగ, నువ్వు వేస్ట్ గడిపి, నువ్వు అది ఇది అని అంటే ఒక యువకుడు భరించగలడా? నేను స్ట్రాంగ్ అయి I'm standing here.
అవును. So అప్పుడు నీ సైడ్ నువ్వేమి రెస్పాండ్ అవ్వడం, రియాక్ట్ అవ్వడం, పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం చేసా?
అయింది, ఇద్దరు కంప్లీట్ అయింది. ఇప్పుడు గోయింగ్ ఆన్ that. అది ఉంటాయి కదా కేసు ఉన్నాయి, అవి ఉంటాయి కదా, పేరేం పేరు what call sessions ఉంటాయి కదా, జరుగుతున్నాయి.
కేసు ఉందా నడుస్తుంది?
అండ్ నేను వెళ్తున్నా, నాకు రావట్లేదు, ఆబ్సెంట్ ఆబ్సెంట్ అని పడుతుంది. Let's see how it goes. Lawyer deal చేస్తుంది.
Okay. మరి అలాంటి సిచ్యువేషన్ నీ సినిమాలో ఏమైనా పెట్టావా?
అలాంటి situation you have to see movie, ట్రైలర్లో వస్తాయి కదా చూడండి, you see obviously like it.
Okay. And okay, కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, వాటి గురించి అడుగుతా.
Yeah yeah please open up.
ఇప్పుడు చిట్టిబాబు అని
ఎంట్రుకలు ఉంటాయి ఆయనకి, పెద్ద ఆయన, ముసలాయన.
పెద్ద ఆయన, మంచి ప్రొడ్యూసర్, డైరెక్టర్, చాలా
ఏ ప్రొడ్యూసర్ డైరెక్టర్ అంటాడు, ఏంది మళ్ళీ ఏంది ఆయన ఊరికి ఎందుకు పంచాయతీ?
అప్పట్లో చేశారు నన్ను.
సరే నేను యువకుని, ఇప్పుడు నేను సినిమా లారీ చెప్పాను, 2 ఏళ్లలో సినిమా తీశాను, దద్దరిల్లిపోయింది, కృష్ణాలో అవకాశాలు ఇచ్చా.
నువ్వు అలా అంటే అంత పెద్ద పర్సన్ ని అలా ఎథికల్ గా మాట్లాడడం తప్పు కాదు కదా.
ఎప్పుడన్నా ఎప్పుడు నన్ను ఆ రోజు తిట్టిండు, అందుకని హీజ్ నన్ను అనమాట.
ఇప్పుడే తీసి పడేసినట్టు మాట్లాడావు. ఏమని తిట్టాడు?
నేను ఒకటి చెప్తున్నా, భూమి మీద పిల్లలు గొప్పోళ్ళు, పెద్దవాళ్ళు గొప్పోళ్ళు కాదన్న నా అభిప్రాయం. పిల్లలంటే they are learning all the knowledge acquired from the big people. Already మన నాన్నగారు, మన తాతలు, ఫోర్ ఫాదర్స్ అందరు సంపాదించిన నాలెడ్జ్ని ఇప్పుడు పుట్టే పిల్లలు భుజం మీద వేసుకొని ముందుకెళ్తున్నారు. They are the more talented people and appreciable people. వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళ గురించి మాట్లాడద్దండి, అది waste of time, nonsense. స్టూడియోలో కూర్చొని మాట్లాడాలి, అసలు మాట్లాడద్దండి. కష్టపడేవాడు, 10 మందికి డబ్బు చూపించేవాడు, పని చూపించేవాడు, 10 మందికి దారి చూపించేవాడు. నేనే యూట్యూబ్ ఛానల్లో 5-6 మందికి పెట్టించా, ఇద్దరు ముగ్గురు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారు ఇప్పుడు. నేను పెట్టించే ఛానల్స్, నేను హెల్ప్ చేశాను ఎంతో మందికి. కృష్ణానగర్లో నేను అన్నం తింటుంటే పోతుంటారు చాలా మంది ఆర్టిస్టులు, డబ్బు ఉండదు, నేను పిలిపించి మరీ తినిపిస్తారా నా కూర్చోనా అని. వాళ్ళకి అనీజీగా ఉంటుంది, అడగని కూడా అడగలేరు. నేను పిలిపి I know the pain.
అది నాకు చాలా పెయిన్ తెలుసు. నేను హెల్పింగ్ వీడియోలు కూడా చాలా చేశాను. సో కష్టపడేవాడు ఎవడైనా దారి చూపించేవాడు గొప్పవాడు. కానీ ఇట్ట కూర్చొని స్టూడియోలో ఎదుటివాడిని దూషిస్తే ఏమొస్తుంది, ఏం సాధిస్తాం? ఏం రాదు, జీరో. అంటే ఒక మగాన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని వీడియోలు చేస్తూ ఎదగాలి యాక్టర్ అవ్వాలని నేను వస్తే నన్ను ఆవిడ కొడితే నాకు సపోర్ట్ చేయాలా? అసలు సపోర్ట్ వద్దు, I don't want support. క్లారిటీగా మాట్లాడి విశ్లేషించాలి, what is what right అని. ఆవిడకి సపోర్ట్గా కూర్చొని మాట్లాడితే అంటే నేను ఇంకా భరిస్తానే ఉండాలా? How far it is correct? నేను తిట్టాను గమ్ముకుంటావా? So that's the thing happened. అంతేగాని ఆయన ప్రొడ్యూసర్ అనేది అంటాడు, నేను ఎక్కడ ఆయన ఏ సినిమాలో చూడలేదు, ఏ సినిమాలో నాకు తెలియదు ఆయన గురించి చరిత్ర, పెద్ద పెద్ద చెప్తాడు. అందుకే స్ట్రైట్ ఫార్వర్డ్ అన్న, let's see చూసుకుందాం రా అన్న.
సరే శ్రీకాంత్, ఇప్పుడు చాలా మంది మీడియా పార్ట్నర్స్ అని చాలా కంపెనీస్ ఉన్నాయి, అన్ని వేసుకుంటారు.
తప్ప చెప్పు.
కానీ నువ్వేంటి ఫేస్బుక్, మోజు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవెందుకు వేసావు?
ఇన్స్టాగ్రామ్, దాంట్లో నా ఫాలోవర్స్ ఉన్నారు, నా సబ్స్క్రైబర్స్, నా మీడియా పార్ట్నర్, నా దేవుళ్ళు వాళ్ళు. ఈ మీడియా కంపెనీలు అంటే ప్యాక్ అడుగుతున్నాయి, I pack అంట, వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలంట. ఒక ఇంటర్వ్యూ చేయన్నా అంటే నా యూట్యూబ్ ఛానల్ కరాటే కళ్యాణి ఇష్యూ అయినప్పుడు మేడంతో నాతో ఒక్కొక్కరు ఛానల్లో 4-5 ఇంటర్వ్యూలు చేసుకుని 2 నుంచి 3 లక్షలు సంపాదించారు. ఒక 120 ఛానల్ సంపాదించారు. ఇప్పుడు అరే స్వామి ఇంటర్వ్యూ ఏంట్రా సినిమా ఉంది నా ఇంటర్వ్యూ పెట్టుకుందాం అంటే ఇప్పుడు నీకు బస్సు తగ్గింది లైట్గా అది ఇది అన్నారు. నాకేం బస్సు తగ్గలే, నా థింగ్ నాకున్నాయి. కానీ వాళ్ళు ఎందుకు డబ్బులు ఇవ్వాలంట ఆపోజిట్ లో. ఇంటర్వ్యూ అడిగినప్పుడు ఫోన్ చేస్తానే వెళ్ళి ఇచ్చా, ఇప్పుడు ఎందుకు లేదు అంటే అది ఆడిపోతుంది. ఆ హ్యుమానిటేరియన్ ఆస్పెక్ట్ ఎక్కడ పోతుంది, విలువలు ఎక్కడ పోతున్నాయి, మోరల్ వాల్యూస్ ఎక్కడ పోయినాయి అంటే ఇవన్నీ it's large debate అండి. Lorry chapter 1 August 2 release. దుమ్ము దులుపుతున్నాం pan India wise, Telugu, Tamil, Hindi, Kannada, బెంగాలీలో సాంగ్స్ రిలీజ్ అయినాయి, చూడండి అండ్ సపోర్ట్ చేయండి. అది మ్యాటర్. సినిమా గురించి యా యా
ఓకే, సినిమా గురించి ఇప్పుడు సినిమాకి వస్తా. కల్కి లాంటి పెద్ద పెద్ద blockbusters, larger than life ఉండే ఫిలిమ్స్ చూస్తున్నారు తప్పితే థియేటర్ నేను ఎందుకు వెళ్ళి చూడాలి అనుకునే బ్యాచ్ ఉన్నారు ఎక్కువ మంది.
that's what
నీకు తెలిసిందే, నువ్వు ఒక యూట్యూబర్ గా, డిజిటల్ క్రియేటర్ గా అదే చెప్తున్నా.
వాళ్ళకి సమాధానం ఈ సినిమా, అదే సమాధానం. లార్జర్ దెన్ లైఫ్ ఇది కూడా.
అది నువ్వు అనుకుంటున్నావు, అది ఆడియన్స్ వరకు రీచ్ అవ్వడానికి చాలా మధ్యలో చాలా ఉంటాయి.
అదే ఆగస్ట్ 2 చెప్తారు వాళ్ళు,
August 2nd release అంటున్నావు.
వాళ్ళే చెప్తారు.
సో మధ్యలో కొన్ని డౌట్స్ ఉన్నాయి, అడుగుతా. ఇప్పుడు ఏంటంటే మూవీ రూల్స్ అని ఐబొమ్మ అని ఉన్నాయి కొన్ని కొన్ని సైట్స్.
అవునవును అవును, ప్రాబ్లం అవుతుంది.
సో నువ్వు ఇంత పెద్ద సినిమా ఇన్ని కోట్లు పెట్టి తీసావు, ఓ 2 కోట్లు పెట్టి తీసావు, నీకు చాలా పెద్ద అమౌంట్ అది, ఎవరికైనా పెద్ద అమౌంటే.
అవునవును అవునవును అవునవును
కానీ ఇప్పుడు కల్కి అంటే 600-700 కోట్లు, ఆడితో కంపేర్ చేస్తే చిన్నది.
వాళ్ళు పెద్ద చిన్నది, వాళ్ళు పెద్దవాళ్ళు.
ఓకే, అలాంటి సినిమాలనే పైరసీ సైట్స్ లో చూస్తున్నారు.
అవునవును అవునవును.
సో నీ సినిమా డైరెక్ట్ థియేటర్కి వచ్చి చూస్తారని గ్యారంటీ ఏంటి?
సినిమా అనేది ఉల్లాసం, ఉత్సాహం. దేనికోసం చూస్తారంటే ఆనందం కోసం చూస్తారు, ఎనర్జీ కోసం చూస్తారు, ఊపు కోసం చూస్తారు. సినిమా అనేది అది Entertainment. ఇంతకుముందు మెసేజ్లు ఇచ్చేవాళ్ళు పూర్వకాలం, ఏది సొసైటీకి వెనకబడి ఉండేది, ప్రజలకు మాటలు రావు, అలా నేర్పియాలంటే సందేశాలు తీసేవాళ్ళు. ఇప్పుడు Entertainment కమర్షియల్ అయిపోయింది, ఉల్లాసం, ఉత్సాహం. ఒక బీరు తాగితే ఇంత మత్తు వస్తుంది, రెండు తాగితే ఇంత వస్తుంది, మూడు తాగితే ఇంత మత్తు వస్తుంది, అంటే బ్లిస్. అర్థమవుతుందా? 3 బీర్ల 700-800 రేటు ఉంటుంది. ఉదాహరణ నా సినిమా 80 రూపాయల నుంచి 150 రూపాయల టికెట్.
నా సినిమా చూస్తే 3 బీర్లు తాగినంత దమ్ము, కెపాసిటీ, మోటివేషన్, బ్లిస్ వస్తుంది. ఏదైనా సాధించాలరా అని ఉంటుంది, అని వస్తుంది. ఆ సినిమా చూస్తే ఊపు ఉంటుంది, అట్లుంటుంది నా సినిమా.
ఓకే, ఒక
అందుకు చూడాలి సినిమా. ఎందుకు చూడాలంటే అందుకు నా సినిమా చూడాలి. నువ్వు బతకాలి, నీకు చనిపోవాలనుందా మోటివేషన్ నా సినిమా. నీకు ఏదైనా సాధించాలనుందా మోటివేషన్ నా సినిమా. హీరో అలా ఉంటుంది, సాలిడ్ ఉంటాడు హీరో, వాడికి ఒక మోటివ్ ఉంటుంది. ఎలా ఉంటాడంటే ఇంకా చెప్పను, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అని చార్లెస్ డార్విన్ చెప్తాడు. అట్లా మనం బతకాలంటే ఇట్లా ఉండాలిరా అనే విధంగా ఉంటుంది నా సినిమా.
ఓకే, నువ్వు సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఎందుకంటే బ్లెస్సింగ్స్ ఉంటాయి ఆల్వేస్ ఆడియన్స్ ఇలా కష్టపడి వచ్చేటోళ్ళకి. కానీ ఆడియన్స్ బ్లెస్సింగ్ ఎప్పుడు చేస్తారు? నువ్వు బయటకు వస్తేనే చేస్తారు.
అవును,
అదే సక్సెస్ అయితేనే బ్లెస్సింగ్ ఇస్తారు. సక్సెస్ కాకపోతే, లారీ చాప్టర్ 1 సక్సెస్ కాకపోతే చాప్టర్ 2 రిలీజ్ చేస్తావా?
3 కూడా చేస్తా.
ఏంటి రివెంజ్ ఆడియన్స్ మీద?
అట్లా కాదు, ఇది పక్కన పెడతా, నెక్స్ట్ స్టోరీ తీస్తా. ఇది కాదనే దానికి లేదు, ఇది షూర్ షాట్ బ్లాక్ బాస్టర్, థియేటర్లో ఇన్సూరెన్స్ చేయించుకోండి అనేదానికి లేదు. రీజన్ ఏంటంటే అన్న, 4 years నుంచి కృష్ణానగర్లో ఉన్నా అన్న, 2016 నుంచి సుమారు సినిమా ఫీల్డ్లో ఉన్న ఆలోచన ఉంది నాకు. ఎటువంటి సినిమాలు తీస్తున్నారు, నా డబ్బు పెడుతుంటే ఎటువంటి సినిమా తీయాలి, లేదా నేను ఒక టైం ఇస్తున్నాను 6 నెలలు 1 year, కొంతమంది టైం తీసుకుంటున్నాను. ముఖ్యంగా ఆడియన్స్ టైం అండ్ మనీ తీసుకుంటున్నాను నేను. వాళ్ళ 1 hour 2 hours time తీసుకుంటున్నాను. ఎంత వాల్యూ నాకు తెలుసు. కరోనా వచ్చిన నుంచి ఆడియన్స్ టైం అండ్ వాల్యూ నాకు తెలుసు, మనీ కూడా చాలా వాల్యూ అవి. ఆ కరోనా వచ్చిన నుంచి ర్యాట్ రేస్ అయిపోయింది, ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు, రూపాయి సంపాదించే కష్టం నాకు తెలుసు. సో వాళ్ళ మనీకి వాల్యూ అయ్యేటట్టే సినిమా ఇవ్వాలి అని సాలిడ్గా పవర్ ప్యాక్డ్ టెంపో గ్రాఫ్ ఉంటుంది కదా సినిమా, లేస్తూనే ఉంటుంది 3 hours. అట్లా డిజైన్ చేశా. ఇది ఒక పెద్ద కథ, వ్యాస్ట్ కథ, ఫ్యామిలీ కుటుంబ కథ చిత్రం. లవ్ లవ్ ఉంది, కామెడీ కామెడీ ఉంది, ఎమోషన్ ఎమోషన్ ఉంది, స్టైల్ స్టైల్ ఉంది, వర్సటాలిటీ వర్సటాలిటీ ఉంది, యాటిట్యూడ్ యాటిట్యూడ్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, మాస్ డైలాగ్స్ ఉన్నాయి, ఐటమ్ సాంగ్ ఉంది, బ్యూటిఫుల్ మ్యూజిక్ ఉంది, ఎవ్రీథింగ్ is there.
ఓకే, మరి ఏ డిస్ట్రిబ్యూటర్ని అప్రోచ్ అవ్వలేదా? మా పెద్ద డిస్ట్రిబ్యూటర్లు కొంతమంది ఉన్నారు.
అంటే ఇది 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 ఒక పెద్ద థింగ్స్. ఇప్పుడు దీన్ని కీప్ ఆన్ మాట్లాడుకోపోతే సినిమా గురించి పెద్ద థింగ్స్, డిస్ట్రిబ్యూషన్ అనేది ఒక వ్యవస్థ, ఒక రోజు మాట్లాడచ్చు. సినిమా మేకింగ్ ఒక వ్యవస్థ.
లేదు, నేను నీ సినిమా గురించి ఆడియన్స్కి ఏం చెప్తావు అని అడుగుతున్నాను నేను.
ఎవరు అప్రోచ్ అవ్వలేదంటే ఆ సింపుల్ గా పెద్దవాళ్ళను అప్రోచ్ అయ్యానన్న, వాళ్ళెవరు కూడా నన్ను ఒక ఇద్దరు ముగ్గురు అవమానించారు. రీసెంట్ గా జరిగిందే అది. సినిమా ఇట్టు కొట్టిన తర్వాత నా భుజం మీద చేయించుకొని నేనే మాట్లాడతాను. ఈ తర్వాత ఈ సినిమా ఇంకో సినిమా అయినా ఎట్టయినా ఏడే ఉంటాను, నాది లాంగ్వేజ్ ఈ రోజు పోయేది కాదు, వయసు ఉందిగా, శక్తి ఉందిగా, కెపాసిటీ ఉందిగా, పనిచేద్దాం. కొంతమంది చూశారు సినిమా, అంటే వాళ్ళది నేను తప్పు అనట్లేదు. రీజన్ ఏంటంటే వాళ్ళు చాలా చిన్న సినిమాలు కొని, తెలియని సినిమాలు కొని, నాలెడ్జ్ లేని సినిమాలు కొని డబ్బులు పోగొట్టుకున్నారు. కమర్షియల్ ఫీల్డ్ ఇది, ఎవరు ఊరికే పెట్టరు, సక్సెస్ అయితే వస్తారు. సో అది నేను యాక్సెప్ట్ చేస్తాను గౌరవంగా, నథింగ్ రాంగ్, వాళ్ళది రాంగ్ లేదు, నాది రాంగ్ లేదు. బట్ యాజ్ యాజ్ బాధ్యతగా నేను ఒక కమర్షియల్ ఫీల్డ్ డైరెక్టర్ ప్రొడ్యూసర్గా సినిమా తీశాను సార్, మీకు అమ్మితే మీ పేరు వస్తుంది, దండం పెట్టాను. వాళ్ళు తీసుకోలేదు. బట్ బాగుంది నాన్న, I think it's going to be rock అని చాలా మంది చెప్పారు. సో ఎందుకంటే వాళ్ళకు కాన్ఫిడెన్స్ లేదు, నేను కొత్త యూట్యూబర్ని, ఇప్పుడు సినిమాలు ఆడట్లే, హానెస్ట్ చెప్తున్నా, సినిమాలు అయితే హానెస్ట్ ఆడట్లే, నాకు తెలుసు ఆ విషయం. స్టిల్ నా సినిమా ఆడుతుంది, నా సినిమా ఆడుతుంది, దమ్ముంది, చాలా దమ్ముంది.
అదే నేను అందుకే అంటున్నా, ఒక సినిమాకి ఆడియన్ 200 రూపాయలు ఖర్చు పెట్టి
3 గంటలు 5 గంటలు టైం పెట్టి పార్కింగ్ పెట్టి రావాలి, అన్ని పనులు వదులుకొని ఒక హాఫ్ డే వేస్ట్ అవుతుంది అతనికి, నాకు తెలుసు వాళ్ళ టైం వాల్యుబుల్. అందుకే ట్రైలర్ చూడండి, పాటలు చూడండి, నచ్చితే తినరండి, నచ్చకపోతే రావద్దు, కమెంట్ కూడా పెట్టండి, ఏం తప్పు ఉందో నేను నేర్చుకుంటాను, అది నేను అంటున్నా. సినిమా ఆడుతుందన్న, తీయాలి, సరిగ్గా తీయాలి, చేతగాక మాట్లాడతారు.
ఏదంటే అది సినిమా తీసి అవ్వదన్న. జనాలు ఇప్పుడు ప్రజెంట్ టైం వాల్యూస్ తీయాలి బొమ్మ. ఇప్పుడు ఉదాహరణ చెప్తున్నా, ఇది ఒక cinema same RTC cross Sunday theatre 70 mm 35 mm ఏదో, దాంట్లో బాహుబలి వేశారు, సలార్ వేశారు, కల్కి వేశారు, బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ అది. ఆ సీట్లో కూర్చొని 65 రూపాయలు ఇచ్చి అవి చూశారు ఆడియన్స్. అదే చోట నా బొమ్మ వేస్తానంటే 65 రూపాయలు ఇచ్చి ఆల్రెడీ బిర్యానీ తిన్నాడు, మటన్ బిర్యానీ, దమ్ బిర్యానీ అన్ని తిన్నాడు, చూసిండు. నా చూసినప్పుడు he has already memory ఉంటుంది. అరే ఆ సినిమా లాగా లేదురా, ఎందుకని ఇంత చిన్నది ఇచ్చాను, మన టైం వేస్ట్ అలా ఫీల్ అవుతారు. మన సినిమా ఆ లెవెల్లో ఉంటుంది, తక్కువ బడ్జెటే కానీ ఆ లెవెల్లో ఉంటుంది. హానెస్ట్గా చెప్తున్నా, కాన్ఫిడెన్స్ తీశాను, బాగా తీశాను, నిజంగా బాగా తీశాను.
కానీ నీ కాన్ఫిడెన్స్.
ట్రైలర్ చూడండి, నాకు ఎక్కువ టైం లేదు, 3 నిమిషాల 3 సెకండ్ 12 సెకండ్ ట్రైలర్ ఉంది, అది చూడండి. తర్వాత 3 గంటలు చూడాలా వద్దని ఆలోచించండి,
సో డెఫినెట్ గా ట్రైలర్ అయితే ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి చూస్తారు.
చూడండి. యా
సో అది కూడా చూడలేకుండా చాలా మంది టైం ఉంటుంది.
టైం ఉండాలి, వాళ్ళు వాల్యుబుల్. నో, వాళ్ళు నాకు 1 మినిట్ టైం ఏదో ఒక రోజు ఇస్తారు, ఏదో ఒక అర్ధరాత్రిలో బస్సులో పోయేటప్పుడు, ఆటోలో పోయేటప్పుడు, ఫ్లైట్లో పోయేటప్పుడు, బిజినెస్ పీపుల్ అయితే రకరకాల ఏ రోజు చూస్తారు.
బాత్రూమ్ లో కూర్చున్నప్పుడు.
చూసినప్పుడు ఆ 1 మినిట్ నేను అట్రాక్ట్ చేయగలిగితే they'll come to me, they'll come to me పక్కా. ఆ 1 మినిట్ నేను అట్రాక్ట్ చేయాలి. It's God's grace. వాళ్ళకు సజెషన్ అవ్వాలి, సర్ఫ్ అవ్వాలి మొబైల్లో, తెలిసి. బట్ లాంగ్వేజ్ ఇది ఒక రోజులో అయ్యేది కాదు. లాంగ్వేజ్ నేను పొద్దున్నే చిరంజీవి గారు అంత ఎదగాలని లేను, ప్రభాస్ గారు అంత ఎదగాలని లేను, కష్టపడతాం. Let's see the result.